ముందుగా నమస్కారం. సమస్త ఎంచ, అల్జాపూర్, నందిగామ మరియు మా చుట్టుప్రక్కన గ్రామ ప్రజలకు తెలియజేయనిది ఏమనగా, మా గ్రామంలో గత 7 సంవత్సరాలుగా శ్రీ పాండురంగ అఖండ నామ సంకీర్తన కార్యక్రమాలు జరుపుకోవడం మా గ్రామ ప్రజల అదృష్టం. ఈ కార్యక్రమం శ్రీ విఠలేశ్వర భక్త భజన మండలి వారు మరియు మా గ్రామ ప్రజలు తమ భుజాలపై వేసుకొని ముందుకు నడిపిస్తున్నారు. దీనికి నా హృదయపూర్వక అభినందనలు. అయితే ఈరోజు సప్త కార్యక్రమంలో ఆరో భాగం మన గ్రామంలో వీణా కార్యక్రమం ఉంది కాబట్టి, వీణా కార్యక్రమం 2 గంటలకు మన గ్రామంలో వీధి వీధిన, అంటే గల్లి గల్లిన ఆ వీణాను పట్టుకొని భజన భక్తి సంకీర్తనతోటి మన గ్రామంలో నలుమూలన తిప్పుతారు. కాబట్టి ఈ కార్యక్రమానికి గ్రామ ప్రజలు మరియు చుట్టుపక్కల గ్రామ ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా కోరుతున్నాం. ఎందుకంటే ఈ మంచి కార్యక్రమానికి మనం ముందొచ్చి ఉంటే బాగుంటుందన్న ఉద్దేశం. మీ అమూల్యమైన సమయాన్ని ఆ భగవంతుడి కోసం కేటాయిస్తే మీకు ఆ భగవంతుడి ఆశీర్వాదం లభిస్తుంది. మన గ్రామం కూడా అభివృద్ధి చెందుతుంది. మన దేవాలయాలు మనం అభివృద్ధి చేసుకున్నట్టు ఉంటుంది. మన దేవుళ్ళని మనం అభివృద్ధి పరుచుకున్నట్టు ఉంటుంది. కాబట్టి దయచేసి గ్రామ ప్రజలు ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా కోరుతున్నాను.
हॅलो, अहो, यमच्याला आलो, बोला काय होय, मी दिंडीत हाव मी.
वैसा भी बोलो, जोश आना, गाना गाया तो.